బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనము రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర వాయుగుండంగా బలపడి ఏపీ రాష్ట్రం వైపు దూసుకురాబోతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతానికి ఈ అల్పపీడనం అనేది చెన్నైకి ఎనిమిది వందల తొంభై కిలోమీటర్ల దూరము, విశాఖపట్నానికి తొమ్మిది వందల ఇరవై, కాకినాడకు తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం అయినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ కేంద్రీకృతం అయితే అయిందనమాట. దానికి సంబంధించినటువంటి మీకు విజువల్స్ కూడా చూపిస్తాను నేను ఈ వెదర్ శాటిలైట్ ఇమేజెస్లో, ఓకేనా? క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ యొక్క తీవ్రమైనటువంటి అల్పపీడనానికి సంబంధించి మోందా తుఫాన్ అనే పేరు కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క తుఫాను ప్రభావం అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పటి నుంచి ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు అనేటువంటివి స్టార్ట్ అవబోతున్నాయి, ఏ జిల్లాలకు అతి భారీ వర్షాలు పడబోతున్నాయి, ఏ జిల్లాల్లో స్కూల్స్కి కాలేజెస్కి హాలిడేస్ ఇవ్వబోతున్నారు ముందు ముందు రోజుల్లో. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుంటే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టినాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే ప్రస్తుతానికి మనకు ఈ యొక్క బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడనం వచ్చేసి దాదాపుగా విశాఖపట్నానికి కాకినాడకు తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్ల దూరం మేర విస్తరించి ఉందన్నమాట. అంటే కేంద్రీకృతం అయితే అయ్యింది. అయితే మనకు అది కొంచెం కొంచెంగా కదులుతూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, సముద్ర తీరానికి ఆనుకున్నటువంటి జిల్లాలన్నీ కూడా సో వాటికి ఫుల్ ఎఫెక్ట్ అయితే అవుతుందన్నమాట. కొంచెం కొంచెంగా కదులుతూ వాటికి దగ్గరకి అయితే క్లోజ్గా వచ్చేస్తుంది, ఓకేనా? సో ప్రస్తుతానికి ఈ యొక్క అల్పపీడనం అనేది ఎక్కడ ఉంది అనే విషయం గురించి కనుక చూసుకున్నట్లయితే మీరు సో ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ కేంద్రీకృతం అయితే అయిందనమాట ఈ అల్పపీడనం అనేది, మీరు కనుక ఈ శాటిలైట్ ఇమేజ్లో అబ్జర్వ్ చేసినట్లయితే, ఓకేనా? సో ఇది కొంచెం కొంచెంగా మనకు ఈ దిశగా కదులుతుంది. సో మనకు అత్యంత ఫాస్ట్గా తాగేటువంటి సారీ అత్యంత ఫాస్ట్గా తాకేటువంటి జిల్లాలు ఏంటి అంటే నెల్లూరు, తిరుపతి, అలాగే ఈ ఒంగోలు, విశాఖపట్నము, ఈ జిల్లాలకు ఫాస్ట్గా అయితే తగు తాకుతుంది అది, ఓకేనా? సో ముందుగా ఈ జిల్లాల్లోకే విస్తరించడం జరుగుతుంది అనమాట, వెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి మనకు ఈ అల్పపీడనం అనేది ఇరవై ఏడో తారీఖు ఉదయానికల్లా ఆల్మోస్ట్ ఆల్ ఈ నెల్లూరు, తిరుపతి, ఈ వెంకటగిరి, శ్రీకాళహస్తి కావచ్చు, సూళ్ళూరుపేట, కావలి, ఒంగోలు, చీరాల, సో ఈ సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో వీటన్నిటికీ కూడా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట ఇరవై ఏడో తారీఖున ఉదయం కల్లా. సో ఆల్మోస్ట్ ఆల్ ఆ రోజు ఉదయం నుంచే కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అనేటువంటివి అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? సో అయితే ఇది మనకు అత్యంత భయంకరమైనటువంటి తుఫాన్గా అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ఓకేనా? మన ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు కూడా ఈ వెదర్కు సంబంధించినటువంటి తుఫాన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటానండి. మీరందరూ కూడా ఛానల్ని ఫాలో అప్ చేస్తూ ఉండండి. దీని ప్రభావం వచ్చేసి ఎక్కువగా మనకు ఇరవై ఎనిమిదో తారీఖున ఉంటుందండి. ఇరవై ఏడో తారీఖు నుంచి ఆల్మోస్ట్ ఆల్ rains స్టార్ట్ అయిపోతాయి లైట్ లైట్గా. ఇరవై ఎనిమిది నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. నాకు తెలిసి ఇరవై ఏడు మధ్యాహ్నం నుంచే కొంచెం విస్తారంగా ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. సో ఇన్ కేస్ ఈ స్కూల్స్కి కాలేజెస్కి హాలిడేస్ ప్రకటించినట్లయితే ఖచ్చితంగా ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది తేదీల్లో ప్రకటించేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. బట్ ఇంకా కూడా మనకు అంచనా వేయలేదు ఈ తుఫాన్ ప్రభావం అనేది ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది అనే విషయం గురించి. బట్ నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను. ఇక మరొక వైపు ఈ అరేబియా సీస్లో కూడా ఇంకొక ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతుంది. దీని ఎఫెక్ట్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు అంత పడదనమాట, అంత ఎఫెక్ట్ అయితే ఉండదు. కేవలం ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో వీటి మీద అయితే కొంచెం ఎక్కువగానే చూపించేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో నేను దీనికి సంబంధించి కూడా ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాను. ఇక రేపు ఉదయం నుంచి వెదర్ అనేటువంటిది ఎలా ఉండబోతుంది, ఎక్కడెక్కడైనా సారీ ఎక్కడైనా ఏ జిల్లాల్లో అయినా వర్షాలు అనేటువంటివి పడేందుకు అవకాశం ఉందా లేదా, ఓకేనా? ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు చూద్దాం. ఈ ఇమేజ్లో కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఓకేనా, సో ఇది మనకు రేపు ఉదయం నుంచి సాయంత్రానికి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్ ఇమేజ్ అనమాట. అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి జల్లుతో కూడుకున్న వర్షాలే పడతాయి, కానీ అంత ఎఫెక్ట్ అయినటువంటి వర్షాలు అయితే పడవు రేపటి రోజున. అది కూడా ఈ నెల్లూరు, కావలి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అండ్ అలాగే విశాఖపట్నం ఈ జిల్లాలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో పడతాయి. ఇక రిమైనింగ్ ప్రాంతాల్లో ఎక్కడ కూడా అంత భారీ వర్షాలు అనేటువంటి కూడా పడవు, అసలు తేలికపాటి జల్లులు కూడా పడేందుకు అవకాశం అయితే ఉండదు. ఇక మబ్బులతో కూడుకున్న వాతావరణం అయితే ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎండ కూడా వచ్చేందుకు అవకాశం అయితే ఉండొచ్చు రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు. మధ్యాహ్నం పలు చోట్ల అక్కడక్కడ తేలికపాటి జల్లులు అయితే కురుస్తాయి, అంతేకాని ఈవినింగ్ ఆ టైంలో అయితే ఎక్కడ నమోదు అవ్వదు వర్షము. ఇది మనకు ఇరవై ఏడో తారీఖుకి సంబంధించి ఉదయాన్నే ఓకేనా అల్పపీడనం అనేది ఎక్కడికి తాకుందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇరవై ఏడు ఉదయం కల్లా విశాఖపట్నానికి ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసింది. విజయవాడకి కావచ్చు, నెల్లూరులోకి ఎంటర్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఓకేనా? ఇక మరోవైపు చెన్నైకి. సో చూడండి ఎంత వేగంగా మనకి ఈ అల్పపీడనం అనేది కొనసాగుతూ ఉందో ఈ జిల్లాల వైపు.
కాబట్టి ఎక్కువ ఎఫెక్ట్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే చెప్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. సో అందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీలైనంత త్వరగా సురక్షిత ప్రాంతాలకు వచ్చే విధంగా తెలుసుకోండి. ఓకేనా? దీనికి సంబంధించి మనకు కొన్ని కొన్ని మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేసింది ప్రభుత్వం. వాటికి సంబంధించిన లిస్ట్ నేను టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వెళ్ళి చదవండి. ఓకేనా? Thanks for watching this one.